హలో అండి అందరికీ, ఎలా ఉన్నారు? నేను మీ తను. Welcome back to our channel Dear Bhavya channel. మీరు కనుక మీ బిజినెస్ సంబంధించి వీడియోస్ ని మా ఛానల్ ప్రమోట్ చేయాలనుకున్నారా? అయితే స్క్రీన్ నెంబర్కి కాల్ చేసేయండి. నేను వచ్చేసరికి aaradhana silks ని విజిట్ చేయడానికి అయితే Guntur city market shop number 96 కి అయితే వచ్చేసానండి. మనం ప్రీవియస్ గా కూడా చాలా వీడియోస్ అయితే ఎక్స్ప్లోర్ చేసాం. చాలా మంచి కలెక్షన్, చాలా సూపర్ కలెక్షన్ అని చాలా మంది అయితే షాప్ ను కూడా విజిట్ చేసి అయితే వాళ్ళ ఎక్స్పీరియన్స్ అయితే మనతో షేర్ చేసుకున్నారు. ఈ రోజు నేను షేర్ చేసే కలెక్షన్ వచ్చేసరికి కంప్లీట్ గా కూడా క్యాటలాగ్ స్టైల్ అండి. మీరు ఆఫ్ సెట్ అయినా తీసుకోండి, సింగిల్ పీస్ అయినా తీసుకోండి, అన్ని కూడా అవైలబుల్ గా ఉన్నాయి. అన్ని కూడా హోల్సేల్ ప్రైస్ కి అయితే ఇస్తున్నారు. కంప్లీట్ హోల్సేల్ షాపు, మీకు రిటైల్ గా కావాలి అన్న అవైలబిలిటీ అయితే ఉంది. సింగిల్ పీస్ కూడా కొరియర్ అవైలబిలిటీ కూడా చేస్తారు. ఈ రోజు కలెక్షన్ అయితే అది కూడా హెవీ పార్టీ వేర్ కలెక్షన్ అయితే షేర్ చేస్తున్నాను. మంచి మంచి మోడల్స్, మంచి మంచి డిజైన్స్ అయితే ఉన్నాయి. ట్రెండింగ్ కలెక్షన్స్ కూడా ఉన్నాయి. బడ్జెట్ రేంజ్ లో అయితే షేర్ చేసేస్తున్నా. ఇంకా ఆలస్యం చేయకుండా స్టార్ట్ చేసేద్దాం రండి.
అందరికీ నమస్కారం అండి. మన షాప్ పేరు వచ్చేవాడికి aaradhana silks, shop number 96, city market, Guntur. మన దగ్గర పట్టు, ఫ్యాన్సీ సిల్క్, కాటన్ సారీస్ అనమాట. హోల్సేల్ అండ్ రిటైల్ లభిస్తాయి. ప్రజెంట్ ఈ రోజు చూపించే కలెక్షన్ వచ్చేవాడికి క్యాటలాగ్ కలెక్షన్ మేడం మొత్తం అనమాట. హోల్సేల్ అండ్ రిటైల్ కూడా ఇస్తాం అనమాట. సింగిల్ వచ్చేపాటికి ఏంటంటే సింగిల్ కూడా ఇస్తాము, 100 రూపీస్ మార్జిన్ అనమాట. సెట్ లో హాఫ్ తీసుకున్నా కానీ హోల్సేల్ ప్రైస్ ఇస్తామండి. మరి video entrance లోనే చెప్పేసేస్తున్నాను అది.
Okay
ఇదిగోండి మేడం, ఫస్ట్ కలెక్షన్ వచ్చేవాడు జార్జెట్ కలెక్షన్ అనమాట మేడం. విత్ సాటిన్ బోర్డర్ వస్తుంది ఇదిగోండి మేడం, విత్ జంగిల్ థీమ్ అనమాట. ఇలా మొత్తం హెవీగా డజల్స్ కూడా వస్తుంది.
okay
పళ్ళు పాటు వచ్చేపాటికి శారీ ఓపెన్ చేసి చూపించలేదు. మొత్తం ఇది వచ్చేవాడికి ఏంటంటే సాటిన్ తో బ్లౌజ్ అనమాట.
ఓకే, ప్రజెంట్ బాగా హాట్ సెల్లింగ్ ఐటమ్ అయిపోయిందండి.
జంగిల్ థీమ్ వచ్చేపాటికి 6 piece set madam.
అన్ని కూడా కొంగల్ డిజైన్ అలా అయితే వచ్చిందండి. వీటిలో మనకి పేస్టల్ షేడ్స్ 6 కలర్స్ అయితే అవైలబుల్ గా ఉన్నాయి అనమాట.
Yes madam.
వీటిలో మీరు ఆఫ్ సెట్ మినిమం 3 తీసుకున్నా గానీ హోల్సేల్ ప్రైస్ కి అయితే ఇస్తారు. అదే సింగిల్ గా తీసుకుంటే 100 రూపీస్ మార్జిన్ అయితే పడుతుంది. దీని ప్రైస్ ఎలా పడుతుంది సార్?
449 madam.
449. Okay, very budget range, just 449.
449 madam.
Catalogue wise గా తీసుకోవచ్చు, ఆఫ్ క్యాటలాగ్ అయినా తీసుకోవచ్చు.
తీసుకోవచ్చు మేడం.
ఇంకా నెక్స్ట్ కలెక్షన్ ఏం షేర్ చేస్తారో చూద్దాం.
నెక్స్ట్ కలెక్షన్ మేడం, ఇది కూడా జార్జెట్ కలెక్షన్ అనమాట. జార్జెట్ లోని హెవీ థ్రెడ్ వర్క్ మేడం.
ఓకే
మొత్తం జరీ వీవింగ్ వస్తుంది మేడం. ఇది సెల్ఫ్ లోనే బ్లౌజ్ అనమాట, వర్క్ బ్లౌజ్ వస్తుంది. 6 పీస్ సెట్ అనమాట. పళ్ళుకి వచ్చేపటికి డజల్స్ వస్తాయి. ఇదిగో నేను దీని క్యాటలాగ్ పిక్ కూడా మీకు చూపిస్తాను. హోల్సేల్ ప్రైస్ వచ్చేపాటికి 499 madam.
Okay
499 wholesale. Set లో హాఫ్ అయినా ఇస్తాను, లేదంటే సింగిల్ కావాలంటే మాత్రం 100 రూపీస్ వేరియేషన్ ఉంటుంది మేడం.
ఓకే అండి.
ఒక కలర్ ఓపెన్ చేసి చూపిస్తానండి.
ఓకే, బేల్ అనేది అయితే ఇప్పుడే వచ్చిందండి. చాలా హ్యూజ్ కలెక్షన్ అయితే వచ్చేసింది వర్క్ శారీస్ లో. ఆ వర్క్ శారీస్ లో నెంబర్ ఆఫ్ ప్యాటర్న్స్ అయితే ఈరోజు షేర్ చేస్తున్నారు.
ఇదిగోండి మేడం బ్లౌజ్ అనమాట. ఇది వచ్చేటి శారీ,
కంప్లీట్ గా thread work with cut work style అయితే వస్తుంది.
ఇది వచ్చేటి బ్లౌజ్ మేడం.
ఓకే, అక్కడక్కడ బుటీస్ వచ్చినాయి మనకి,
సెల్ఫ్ లోనే
షుగర్ చిప్స్ కూడా వచ్చినాయండి. సిరోస్కి స్టోన్స్ విత్ ట్యాజెస్ అయితే వస్తాయి.
డజల్స్ వస్తాయి మేడం.
ఆల్ ఓవర్ మనకి లైన్స్ అయితే రన్ అవుతాయండి.
Yes madam.
Okay, రిమైనింగ్ ప్యాటర్న్స్ అన్ని కూడా మనకి సేమ్ అదే ప్యాటర్న్ అన్నమాట. మొత్తం సెల్ఫ్ కలర్ లో అయితే అవైలబుల్ గా ఉన్నాయి. ఏదైనా తీసుకోవచ్చు. సింగిల్ కూడా అవైలబిలిటీ ఉంది కాబట్టి సింగిల్ కూడా తీసుకోండి. క్యాట్లాగ్ వైజ్ గా అమ్ముకునే వాళ్ళకైతే బెస్ట్ ప్రిఫరబుల్. ఇదంతా కంప్లీట్ గా హోల్సేల్ ప్రైజెస్ అయితే చెప్తున్నారు. సింగిల్ కావాలంటే 100 రూపీస్ మార్జిన్ అయితే ఉంటుంది.
Next collection madam, space silk లోనే విత్ హెవీ వర్క్ సారీస్ అనమాట. బ్లౌజ్ వస్తుంది work with two colour combinations madam. అన్ని టూ కలర్స్ వస్తాయి.
ఓకే,
చూపిస్తా చూడండి మేడం.
అన్ని కూడా ఇప్పుడు బాగా ఎక్కువ ట్రెండింగ్ గా రన్ అవుతుందండి.
టూ కలర్సే.
కంప్లీట్ గా సీక్వెన్స్ వర్క్ అయితే వస్తుంది బ్లౌజ్ కి అయితే.
ఇదిగోండి మేడం,
శారీ అంతా ప్లెయిన్ వచ్చేసి విత్ టాజిల్స్ అయితే వస్తాయి అన్నమాట.
ఒకటి ఓపెన్ చేసి చూస్తాను మేడం.
ఓకే, చాలా లైట్ వెయిట్ అండి శారీ, విత్ గ్రామ్స్ లో అయితే ఉంటుంది. కంప్లీట్ గా స్పేస్ సిల్క్ ఫుల్ షైనింగ్ అయితే ఉందండి.
ఇదిగోండి మేడం, ఇలా వస్తుంది విత్ వర్క్ అనమాట సెల్ఫ్ లోనే మేడం.
ఓకే, మనకి కింద బోర్డర్,
బార్డర్ ఏదైతే ఉందో అది ఆ కలర్ లోనే బ్లౌజ్ మేడం.
ఓకే, అక్కడక్కడ బుటీస్ కూడా వచ్చినాయి అండి.
ఇలా వస్తుంది.
దీని ప్రైస్ ఎలా పడుతుంది sir?
599 madam, 599 wholesale price, set wise తీసుకున్న వాళ్ళకి ఇచ్చే price.
599. Okay, single piece తీసుకుంటే 699.
Yes madam.
Okay అండి, చాలా మంచి బ్యూటిఫుల్ కలెక్షన్స్, అది కూడా చాలా లైట్ వెయిట్, టీనేజర్స్ నుంచి ఎవరైనా క్యారీ చేయొచ్చు అనమాట. అలాంటి కలెక్షన్ అయితే షేర్ చేస్తున్నారు. ఇంకా the best collections కూడా ఉన్నాయన్నమాట. అవి కూడా ఒక లుక్ వేసేద్దాం రండి.
నెక్స్ట్ కలెక్షన్ మేడం, ఇది వచ్చి క్రంచీ సిల్క్ లోనే విత్ హెవీ ట్రెండింగ్ అవుతుంది మా డిజైన్ అనమాట. With flower pattern with thread work అనమాట.
ఓకే, కంప్లీట్ గా కూడా సిరోస్కి స్టోన్స్ అయితే వచ్చేసినాయి అండి.
Yes madam,
all over cut work తో వచ్చింది. టూ కలర్ కాంబినేషన్ లో వచ్చింది. ఒక ఫ్లవర్ ఏమో సిల్వర్, ఒక ఫ్లవర్ ఏమో గోల్డ్ తో అయితే ఫుల్ హైలైట్ అయితే ఉంది. బ్లౌజ్ వచ్చి కాంట్రాస్ట్ వచ్చి.
కాంట్రాస్ట్ మేడం,
ఓకే, ఇదంతా కూడా ఒరిజినల్ అన్నమాట. ఒరిజినల్ క్రంచీ అండి. ఫుల్ షైనింగ్ అయితే ఉంది చూడండి, క్లియర్ గా కూడా చూపిస్తున్నా.
heavy thread work madam.
Okay, వీటిలో కూడా 6 కలర్స్ అయితే అవైలబుల్ గా ఉన్నాయి అన్నమాట.
Yes madam,
ఇవన్నీ కూడా మనకి డార్క్ షేడ్స్ లో అయితే ఉన్నాయండి. Dark shades with contrast matching తో అయితే వచ్చినాయి. వీటిలో ఏదైనా నచ్చినా కానీ స్క్రీన్ షాట్ తీసి వాళ్ళకి షేర్ చేయండి అండి. సింగిల్ సెట్ కూడా కొరియర్ అవైలబిలిటీ ఉంది, సింగిల్ పీస్ కూడా కొరియర్ అవైలబిలిటీ అయితే ఉంది.
అవును మేడం. హోల్సేల్ ప్రైస్ వచ్చేప్పటికి 749 మేడం.
749. ఓకే,
క్యాటలాగ్ పిక్ వచ్చేప్పటికి ఇలా వస్తుంది మేడం.
నార్మల్ గా విత్ స్మాల్ వర్క్ వస్తేనే తీసుకుంటున్నారు, అలాంటిది ఇంత హెవీ వర్క్ అయితే వచ్చిందండి. క్యాట్లాగ్ మొత్తం కూడా జస్ట్ 649, 749.
749 మేడం.
Okay
749 madam. Single కావాలంటే మాత్రం 849.
ఓకే అండి.
సింగిల్ చేస్తారా మేడం? నెక్స్ట్ కలెక్షన్ మేడం, ఇది వచ్చి ఫెండి స్పేస్ సిల్క్ అనమాట. 5 పీస్ క్యాటలాగ్ అనమాట. చూడండి మేడం, విత్ హెవీ లేస్ వస్తుంది. ఒకటి ఓపెన్ చేసి కూడా మీకు చూపిస్తాను నేను.
ఓకే,
ఆల్ ఓవర్ వస్తుంది అనమాట.
ఈ రోజు అంతా ఫుల్ పార్టీ వేర్ కలెక్షన్స్ అయితే నింపేశారండి. వీడియో మొత్తం చాలా సూపర్ కలెక్షన్ అయితే షేర్ చేస్తున్నారు. మనకి లేస్ అయితే చాలా హైలైటింగ్ అయితే ఉంది. ఫుల్లీ స్టోన్స్ అన్నమాట. మొత్తం కూడా బీట్స్ అయితే వచ్చింది.
ఇంకోండి madam. Yes madam,
మంచి డార్క్ షేడ్స్ అండి, ఫుల్ షైనింగ్ అయితే ఉన్నాయి. ప్రజెంట్ ట్రెండ్ అవుతున్న ఫ్రెండ్లీ ఫ్యాబ్రిక్ అన్నమాట. ఇదంతా చాలా స్మూత్ గా అయితే ఉంటుంది.
yes madam,
overall sari అంతా కూడా ప్లెయిన్ అయితే వస్తుంది, విత్ లేస్ వస్తుందండి. ఆల్ ఓవర్ బ్లౌజ్ కూడా running sir?
running A madam. Hands ఏమో లేస్ వస్తుంది.
Okay
ఇదిగోండి మేడం, క్యాటలాగ్ పిక్ కూడా మీకు చూపిస్తున్నాను.
ఓకే, ఆల్ ఓవర్ మనకి రన్నింగ్ అయితే వస్తుంది. హ్యాండ్స్ కూడా లేస్ అయితే వస్తుందండి.
అవును మేడం.
హోల్సేల్ ప్రైస్ వచ్చేప్పుడు 799 madam.
799. Okay, మనకి 999 పెట్టి అమ్మేస్తున్నారు ఆన్లైన్ లో అయితే.
799 madam.
అలాంటిది మనకి సింగిల్ పీస్ అయితే 899 కి అయితే తీసుకోవచ్చండి.
Yes madam.
ఇక్కడైతే మనకి 100 రూపీస్ లెస్ తోనే తీసుకోవచ్చు. ఇన్స్టా కంటే తక్కువ మార్జిన్ తోనే ఇచ్చేస్తారు కాబట్టి ఈ ఛాన్స్ కూడా మీరు మిస్ చేసుకోవద్దు అనుకుంటున్నాను. చాలా మంచి కలెక్షన్స్ అయితే షేర్ చేస్తున్నారు. వీటిలో ఏ కలెక్షన్ నచ్చిందో కూడా కింద కామెంట్ సెక్షన్ లో అయితే కామెంట్ చేయండి. ఇది వచ్చేసరికి పింక్ కలర్, ఇది వచ్చేసరికి డార్క్ గ్రీన్ కలర్, ఇది వచ్చి మెజంతా షేడ్ అండి. ఇది వచ్చేసరికి బ్లూ కలర్, ఇది వచ్చేసరికి ఏమో స్కై బ్లూ కలర్. అలా మనకి 5 కలర్స్ అయితే అవైలబుల్ గా ఉన్నాయి. ఇంకా నెక్స్ట్ కలెక్షన్ ఏంటో కూడా చూసేద్దాం.
నెక్స్ట్ కలెక్షన్ మేడం, ఇది వచ్చేప్పటికి ఏంటంటే 5 పీస్ సెట్ అనమాట. టిష్యూలోనే విత్ హెవీ థ్రెడ్ వర్క్ అనమాట. కలర్ చార్ట్ కూడా చూడండి మేడం.
ఓకే, ఇప్పుడు దాకా డార్క్ చూసి చూసి ఉంటామని చెప్పి లైట్ చార్ట్ అయితే తీసుకొచ్చేసారండి. కంప్లీట్ గా కూడా కట్ వర్క్ విత్ హెవీగా అయితే వచ్చిందండి.
Yes madam, with cut work కూడా వస్తుంది.
మనకి బ్లౌజ్ కూడా హెవీగా అయితే వచ్చింది.
Yes madam.
బుటీస్ అయితే రన్ అవుతుంది అనమాట.
ఇంకో మేడం.
షైనింగ్ అయితే ఫుల్ అయితే ఉందన్నమాట. ఇదంతా వచ్చేసరికి మనకి టిష్యూ ఫ్యాబ్రిక్స్ అయితే వస్తుంది. అక్కడక్కడ స్మాల్ బుటీస్ అయితే వస్తుంది. బ్లౌజ్ కూడా విత్ స్మాల్ బుటీస్ అయితే వస్తాయండి.
ఎస్ మేడం, బ్లౌజ్ కూడా చూపిస్తాను మీకు.
ఓకే
బ్లౌజ్ కూడా వర్క్ వస్తుంది మేడం. ఇదిగోండి మేడం,
ఓకే
బ్యాక్ వర్క్ వస్తుంది. హోల్సేల్ ప్రైస్ వచ్చేప్పటికి 749 మేడం.
ఓకే అండి.
5 పీస్ సెట్ ఇది.
ఇది వరకు సెట్ వైజ్ గా తీసుకోవాలా సార్?
సెట్ వైజ్ అని పర్లేదు, లేదంటే సెట్ లో ఆఫ్ అయినా ఇస్తాను madam. 3 pieces minimum 3 pieces madam. Set లో తీసుకున్న వాళ్ళకి మాత్రం హోల్సేల్ ప్రైస్ ఇస్తాను.
ఓకే
సింగిల్ మాత్రం 100 రూపీస్ వేరియేషన్ అనేది ఉంటుంది. Yes madam.
okay అండి. ఇవన్నీ వాటిలో కలర్ కాంబినేషన్స్ అన్నమాట. అన్ని కూడా మనకి 5 పేస్టల్ షేడ్స్ అయితే ఉన్నాయి. ఇది వచ్చేసరికి ఆరెంజ్ కలర్, ఇది వచ్చేసరికి సీ గ్రీన్ కలర్, ఇది వచ్చేసరికి కాఫీ కలర్, ఇది వచ్చేసరికి మనకి హనీ కలర్. అలా మనకి 5 కలర్స్ అయితే అవైలబుల్ గా ఉన్నాయండి. ఇంకా నెక్స్ట్ కలర్స్ ఏంటో కూడా.
నెక్స్ట్ కలెక్షన్ మేడం, ఇది కూడా స్పేస్ సిల్క్ మీదే హెవీ థ్రెడ్ వర్క్ అనమాట.
ఓకే,
ఇదిగోండి మేడం.
కంప్లీట్ థ్రెడ్ వర్క్ అండి. ఇది వచ్చి డిజైన్ వైజ్ గా మొత్తం అయితే మనకి చేంజెస్ అవుతూ ఉంటున్నాయి అన్నమాట. ఇది వచ్చేసరికి మనకి కృష్ణుడిది లాగా అనిపిస్తుంది, మామిడి కింద షేప్ రెండిట్లాగా కూడా అనిపిస్తుంది.
Yes madam,
design wise గా మొత్తం కట్ వర్క్ స్టైల్ అయితే వస్తుంది. బ్లౌజ్ కూడా హెవీగా వర్క్ వస్తుంది.
వర్క్ వస్తుంది మేడం. బ్లౌజ్ కూడా హెవీ వర్క్ వస్తుంది.
ఓకే, ప్రీవియస్ షేర్ చేసిన శారీ మోడల్ లాగా బ్యాక్ సైడ్ అయితే వర్క్ వస్తుంది.
ఎస్ మేడం, హెవీగా వస్తుంది.
ఇవి కూడా పేస్టల్ షేడ్స్ లో 5-6 కలర్స్ చార్ట్ అయితే అవైలబుల్ గా ఉన్నాయండి.
ఎస్ మేడం, హోల్సేల్ ప్రైస్ వచ్చేప్పటికి 819 రూపాయలు మేడం.
819. ఓకే
19 రూపాయలు. సెట్ వైజ్ తీసుకోవాలి. సెట్ లో ఆఫ్ అయినా ఇస్తాను మేడం. అది స్పెషల్ ఆఫర్ మీద చెబుతున్నాను నేను. మినిమం 3 తీసుకున్న వాళ్ళకి మాత్రం, సెట్ లో ఆఫ్ తీసుకున్న వాళ్ళకి మాత్రం ఇస్తాను. సింగిల్ కావాలంటే మాత్రం వేరియేషన్ అనేది ఉంటుంది.
ఓకే,
అదే సెట్ లో తీసుకోవాలి మేడం. ఏ సెట్ లోనే తీసుకోండి, ఆ సెట్ లో ఆఫ్ మాత్రం తీసుకుంటే మాత్రం హోల్సేల్ ప్రైస్ ఇస్తాను నేను. ఎస్
మీరు ఇప్పుడు దాకా షేర్ చేసిన ఏ కలెక్షన్ లో అయినా కానీ సెట్ లో సింగిల్ పీస్ తీసుకుంటే ఆ పర్టికులర్ ప్రైస్ కి ఒక 100 రూపీస్ యాడ్ చేసుకోవడమేనండి. రిటైల్ గా కావాలి అంటే గనక సెట్ లో 3 పీసెస్ తీసుకుంటే కనుక మీకు హోల్సేల్ ప్రైస్ అయితే ఇచ్చేస్తారు. ఈ శారీ కాస్ట్ వచ్చి జస్ట్ 819.
అంతే మేడం.
ఓకే అండి, చాలా పేస్టల్ షేడ్స్ అయితే అవైలబుల్ గా ఉన్నాయి. నెంబర్ ఆఫ్ డిజైన్స్ అయితే ఉన్నాయి. లిమిటెడ్ గా కొన్ని అయితే షేర్ చేస్తున్నాం. ఇంకా నెక్స్ట్ కలెక్షన్ ఏంటో కూడా చూసాను.
నెక్స్ట్ కలెక్షన్ మేడం, ఇది వచ్చేది హెవీ వర్క్ శారీస్ అనమాట. ఇవి థ్రెడ్ వర్క్ లోనే టిష్యూ మీద చూడండి మేడం. మొత్తం 6 పీస్ సెట్ ఉంటుంది.
ఓకే, ఫుల్లీ హెవీ వర్క్ అండి. మంచి పార్టీ వేర్ కలెక్షన్ అయితే షేర్ చేస్తున్నారు. అది కూడా బడ్జెట్ రేంజ్ లో షేర్ చేస్తున్నారు అనమాట. ఆల్ ఓవర్ మనకి మొత్తం కూడా థ్రెడ్ వర్క్ తో వస్తుంది. అక్కడక్కడ స్మాల్ బూటీస్ అయితే వస్తున్నాయి బంచెస్ లాగా. కలర్ కాంబినేషన్స్ కూడా డిఫరెంట్ గా అయితే ఉన్నాయి. మంచి పేస్టల్ షేడ్స్ లో ఇంగ్లీష్ కలర్స్ అన్నమాట. ఇది వచ్చేసరికి డార్క్ వైన్ కలర్ అండి, కానీ బ్లాక్ లా కనిపిస్తుంది.
ఇదిగోండి మేడం,
కానీ ఇది వచ్చేసరికి dark wine colour. Flower bunches వచ్చినాయి అక్కడక్కడ.
ఇదిగో మేడం. హోల్సేల్ ప్రైస్ వచ్చేప్పటికి 899 madam, 899.
Okay, very budget range. ఇంత హెవీ వర్క్ మనం షాపింగ్ మాల్ లో కంపేర్ చేసినా గానీ 1000 రూపీస్ మార్జిన్ వేసుకొని సేల్ చేసుకోవచ్చండి. అంత తక్కువ ప్రైజెస్ కి అయితే ఇస్తున్నారు. ఆల్ ఓవర్ మనకి బ్లౌజ్ కూడా వర్క్ వస్తుంది.
బ్లౌజ్ కూడా వర్క్ వస్తుంది మేడం. నేను కూడా సాధారణ అన్ని ఓపెన్ చేయట్లేదు, చూపిస్తాను.
ఓకే, ఇవన్నీ ఓపెన్ చేస్తే మళ్ళీ అన్ని పాసిబుల్ ఉండదు కాబట్టి వీడియో కాల్ ఫెసిలిటీ ఉందండి. వీడియో కాల్ ఫెసిలిటీ కూడా యూజ్ చేసుకోండి. ఫుల్ షైనింగ్ అయితే ఉంది.
ఇదిగోండి మేడం, బ్యాక్ వస్తుంది వర్క్ ఇదంతా.
ఓకే, ఫ్లవర్ బంచెస్ లాగా అయితే వచ్చింది బ్యాక్ కూడా.
ఎస్ మేడం, ఇది హ్యాండ్స్కి వస్తుంది.
ఓకే, ఇవన్నీ వీటిలో కలర్ కాంబినేషన్స్ అన్నమాట. చాలా బడ్జెట్ రేంజ్ లో అయితే షేర్ చేస్తున్నారు. ఈ కలెక్షన్స్ అయితే తప్పకుండా అయితే స్టోర్ అయితే విజిట్ చేయండి. ఇంకా నెంబర్ ఆఫ్ కలెక్షన్స్ అయితే మీరు గ్రాప్ చేసుకోవచ్చు. లాస్ట్ కలెక్షన్ అండి, చాలా మంది వెయిట్ చేస్తున్న collection. Fully georgette, heavy georgette sarees అయితే షేర్ చేస్తున్నారు. ఆ కలెక్షన్ కూడా చూసేయండి.
నెక్స్ట్ కలెక్షన్ మేడం వచ్చి డబల్ జార్జెట్ మీద heavy thread work madam, with leaf design వస్తుంది అనమాట. 5 పీస్ సెట్ చూడండి మేడం. హోల్సేల్ ప్రైస్ వచ్చేప్పటికి 899 అండి.
ఓకే,
ప్రీవియస్ ప్రైస్ 899. చూడండి ఒకసారి ఓపెన్ చేసి మీకు చూపిస్తాను.
చాలా మంది ఎక్కువగా మోస్ట్ రిక్వెస్టెడ్ కలెక్షన్ అన్నమాట. ఈ కలెక్షన్ ఎప్పుడు వస్తే అప్పుడు ఈజీగా అయిపోయింది.
అయిపోతుంది మేడం. డబల్ జార్జెట్ కలెక్షన్ చాలా మంది తెప్పిమన్నారు ఇది.
లీవ్స్ కూడా డబల్ లీవ్స్ అయితే వచ్చినాయండి. ఆల్ ఓవర్ కూడా cut work వచ్చి చాలా బాగుంది కలెక్షన్.
Yes madam,
మంచి డార్క్ మీద సిరోస్కి స్టోన్స్ ఫుల్లీ హైలైటెడ్ అయిపోయినాయి అనమాట. వీటిలో అన్ని కూడా మనకు డార్క్ చార్ట్ అయితే అవైలబుల్ గా ఉంది.
ఇదిగోండి మేడం catalogue pic.
Blouse కూడా వర్క్ వస్తుంది.
Yes madam,
just 899 కి అయితే ఇచ్చేస్తున్నారు అనమాట. వీటిలో కలర్స్ అయితే ఒకసారి చూసేద్దాం. ఇది వచ్చేసరికి డార్క్ గ్రీన్ కలర్, ఇది వచ్చేసరికి రెడ్ కలర్ అండి, ఇది వచ్చేసరికి ఎల్లో కలర్, ఇది వచ్చేసరికి రెడ్, ఇది వచ్చేసరికి టమాటా రెడ్. అలా రెడ్ లో 2 కలర్స్ అయితే అవైలబుల్ గా ఉన్నాయి. అది వచ్చేసరికి వైన్ కలర్.
yes madam.
ఇలా 5 కలర్స్ అయితే అవైలబుల్ గా ఉన్నాయి అనమాట. ఇంకా నెక్స్ట్ కలెక్షన్ ఏం షేర్ చేస్తారో కూడా చూద్దాం.
Next collection madam, ఇది వచ్చేవాడు క్రంచీ సిల్క్ మీద హెవీ థ్రెడ్ వర్క్ సారీస్ అనమాట. With leaf design with cut work కూడా వస్తుంది చూడండి మేడం. లేటెస్ట్ ట్రెండీ డిజైన్స్ అనమాట. 6 పీస్ సెట్ హోల్సేల్ ప్రైస్ వచ్చేప్పటికి 1049, 1049 రూపాయలు మేడం.
ఓకే,
సెట్లో ఆఫ్ తీసుకున్నా కానీ ఇస్తాను అనమాట నేను.
మంచి మంచి కలర్స్ అయితే ఉన్నాయండి.
ఇదిగోండి మేడం ఒకసారి.
కంప్లీట్ గా ఈ రోజు అంతా వర్క్ సారీస్ కలెక్షన్ అన్నమాట.
Yes madam.
Upcoming festivals కానీ మ్యారేజెస్ కానీ ఏ స్మాల్ అకేషన్స్ అయినా కానీ చాలా గ్రాండ్ అపియరెన్స్ అయితే వస్తాయి.
ఇదిగోండి madam.
ఇది వచ్చేసరికి fully crunch, original crunch patterns with మనకి సిరోస్కి స్టోన్స్ కూడా వచ్చినాయండి.
Yes madam.
గోల్డ్ కలర్ తో లీఫ్ ప్యాటర్న్స్ తో అయితే వచ్చింది.
Yes madam.
Running blouse అయితే వస్తుందండి.
ఒకసారి ఓపెన్ చేసుకుని మీకు చూపిస్తాను, క్యాటలాగ్ పెట్టి చూపిస్తాను మేడం.
ఓకే,
చిన్న సెట్.
బ్లౌజ్ కూడా వర్క్ ప్యాటర్న్ అయితే వస్తుంది.
ఎస్ మేడం, క్యాటలాగ్ పెట్టి చూపిస్తాను, ఐడియా వస్తుంది.
మంచి పార్టీ వేర్ లుక్ కావాలంటే ఇలాంటి లైట్ వెయిట్ శారీస్ అయితే చాలా మంది ప్రిఫర్ చేస్తున్నారు. హెవీగా కూడా వస్తుందండి. బ్లౌజ్ ప్యాటర్న్స్ కూడా మనకి చాలా లైట్ వెయిట్ ఉంటుంది.
Yes
వీటిలో different different colours, different different patterns అయితే షేర్ చేశారు. ఇప్పుడు దాకా షేర్ చేసిన ఏ కలెక్షన్ అయినా మీకు నచ్చినా కానీ స్క్రీన్ షాట్ తీసి మాకు షేర్ చేయండి అండి. సింగిల్ సెట్ కూడా కొరియర్ అవైలబిలిటీ ఉంది, హాఫ్ సెట్ కూడా ఉంది, సింగిల్ పీస్ కూడా ఉందన్నమాట.
yes madam.
ఇంకా మరొక వీడియోతో మరొకసారి మీ ముందుకు వస్తాం.